ఓకే.
శాకాహార జగత్తుకి, శాకాహార జగత్తుకి, శాకాహార జగత్తుకి, ధ్యాన జగత్తుకి, ధ్యాన జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, పిరమిడ్ శక్తికి, పిరమిడ్ శక్తికి, పిరమిడ్ ధ్యానులకు, పిరమిడ్ ధ్యానులకు, జగద్గురు బ్రహ్మ సుభాష్ పత్రి గారికి, జగద్గురు బ్రహ్మ సుభాష్ పత్రి గారికి.
ఏ సీనియర్ గారు దగ్గర ఉండాలి నువ్వు.
ఆరోగ్యకరమైన ఆహారం, ఆరోగ్యకరమైన ఆహారం, మహా మానవుల ఆహారం, మానవుల ఆహారం, మహాత్ముల ఆహారం, మహాత్ముల ఆహారం. ప్రేమ తెలుసుకో, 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 తెలుసుకో. చేపలోను, చేపలోను, కోడిలోను, కోడిలోను, మేకలోను, మేకలోను. శాకాహారం అంటే, శాకాహారం అంటే ఆత్మే, ఆత్మే, జీవుడే, జీవుడే, దేహమే, దేహమే. నీ శ్వాసే, నీ శ్వాసే, సమయమే, సమయమే, అనుభవమే, అనుభవమే. నీ శ్వాసే, నీ శ్వాసే, దయగల హృదయమే, దయగల హృదయమే. హింసా చోరో, హింసా చోరో, హింసా చోరో, హింసా చోరో. శాకాహారం అంటే.
పక్క రండి ఈసారి, ఇటు వచ్చేయండి అమ్మా, పర్లేదు. ఈ బిల్డింగ్ దుక్కుండండి అంతే.
ముందుగా జగద్గురు బ్రహ్మ సుభాష్ పత్రి గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుందాం. మరి ఏలూరు జిల్లా వ్యాప్తంగా మరి పత్రిజీ గారి జన్మదిన వేడుకల సందర్భంగా పదకొండు ఏరియాలు, అంటే పదకొండు ఊర్లు, పదకొండు రోజులు అద్భుతమైన శాకాహార ర్యాలీ. అహింసో పరమో ధర్మః, అన్ని ధర్మాల కల్లా అహింస ధర్మం ఎంతో గొప్పదని మన గురువు గారు ఎంతో అద్భుతంగా చెప్పడం జరిగింది. జన్మదిన వేడుకల సందర్భంగా పదకొండు ఏరియాల్లో మరి పదకొండు ఊర్లో పదకొండు రోజులు ఈ శాకాహార ర్యాలీ, అహింస శాకాహార ర్యాలీని స్టార్ట్ చేయడం జరిగింది. మొదటి రోజు మరి గుండుగొల్లు విజయలక్ష్మి గారి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేయడం జరిగిందండి. అద్భుతంగా పూర్తయింది శాకాహార ర్యాలీది. రెండో రోజు మనకి చుడిమెళ్ళ, చుడిమెళ్ళలో రెండో రోజు అద్భుతంగా మన ధ్యాన మిత్రులు పిరమిడ్ మాస్టర్లతో అద్భుతంగా జరిగిందండి. అందరికీ కూడా పాల్గొన్న వారంటే అందరికీ కూడా వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. దీనికి అద్భుతంగా సహకరించిన కోటి గారికి వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సేవాదళ అధ్యక్షులకి అందరికీ కూడా ఈ యొక్క యజ్ఞంలో పాల్గొన్నటువంటి వారందరికీ వేల వేల కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరూ కూడా ఇంకా రావాల్సిందిగా పేరు పేరున తెలియజేసుకుంటున్నాం శాకాహార ర్యాలీకి. ఎందుకంటే విశ్వ కళ్యాణం కోసం చేస్తున్నటువంటి ఈ యజ్ఞానికి అందరిది కూడా ఈ యొక్క పాత్ర ఉంటుందండి. Thank you, thank you masters.